Friends, welcome back to our channel. Demonetisation పేరుతో భారతదేశంలో అప్పటి వరకు చలామణిలో ఉన్న పాత 500, 1000 రూపాయల నోట్లను కేంద్ర ప్రభుత్వం నిలిపివేసిన విషయం తెలిసిందే. ఆ ప్రకటన తర్వాత ఈ నోట్లు ఎందుకు పనికిరాకుండా కేవలం చిత్తు పేపర్లుగా మాత్రమే మిగిలిపోయాయి. అయితే ఈ చిత్తు పేపర్లే ఇప్పుడు భారీ ఎత్తున సొమ్ము సంపాదించి పెడుతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ 8, 2016న భారతదేశంలో అకస్మాత్తుగా డిమానిటైజేషన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ ప్రకటన దేశవ్యాప్తంగా పెను ప్రకంపనలు రేపింది. ఒక్క ప్రకటనతో అప్పటి వరకు చలామణిలో ఉన్న పెద్ద నోట్లు పూర్తిగా రద్దయిపోయాయి. అప్పటి నుంచి కొత్త నోట్లు చలామణిలోకి వచ్చాయి. దాంతో పాత నోట్లు పనికిరాకుండా పోయాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన పాత నోట్లకు మాత్రం ఇప్పటికీ మంచి డిమాండ్. అవే భారీ ఎత్తున క్యాష్ చేస్తున్నాయి. మరింత ఆలస్యం, మీ వద్ద పాత నోట్లు ఉన్నాయా? ఒకసారి చెక్ చేసుకోండి. పాత నోట్లతో డబ్బులా అని ఆశ్చర్యపోకండి. అదెలాగో ఇప్పుడు చూద్దాం. కరెన్సీ నోట్లను ఆర్బీఐ ముద్రిస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రతి నోటును ఎంతో జాగ్రత్తగా ముద్రిస్తారు. నోటు సైజు, దాని అంకెలు, ఇతర అంశాలన్నింటినీ జాగ్రత్తగా పాటిస్తూ కరెన్సీ నోట్లను ముద్రిస్తారు. అయితే ఒక్కోసారి ముద్రణ సందర్భంగా చిన్న చిన్న పొరపాట్లు చోటు చేసుకుంటాయి. తెలియకుండానే ఆ నోట్లు చలామణిలోకి వచ్చేస్తాయి. అలా వాడకంలోకి వచ్చిన నోట్లు ఇప్పుడు స్పెషల్ నోట్లుగా చలామణి అవుతున్నాయి. నోట్లకు ఇప్పుడు భారీగా డిమాండ్ వస్తోంది. ఇంతకీ స్పెషల్ నోట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్బీఐ ముద్రణ సమయంలో పొరపాటు, ఒక నోట్పై క్రమ సంఖ్య రెండుసార్లు ముద్రించడం జరుగుతుంది. మరొక పొరపాటు ఏంటంటే నోట్ల ముద్రణ సమయంలో ఒక నోటు అంచున ఎక్కువ పేపర్ రావడం. ఇటువంటివి అరుదుగా జరుగుతూ ఉంటాయి. అలా అదనపు పేపర్ ఆ నోటుకు వచ్చినట్లయితే, అలాంటి నోట్లు మీ వద్ద ఇప్పటికీ ఉన్నట్లయితే మీ పంట పండినట్లే. ఎందుకంటే ఇలాంటి స్పెషల్ నోట్స్కు మార్కెట్లో డిమాండ్ ఉంది. వీటిని ఆన్లైన్లో విక్రయానికి పెట్టొచ్చు. ఈ నోట్లు 5 నుంచి 10,000 వరకు అమ్ముడవుతున్నాయి. ఇలా ఉంటే స్పెషల్ నోట్లను సేకరించడం చాలామందికి ఇష్టం. అలా ఈ నోట్లు ఎక్కడ లభ్యమైనా వారు కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ స్పెషల్ నోట్లను worldindiancoins.comలో విక్రయిస్తున్నారు. మీరు కూడా ఇలాంటి స్పెషల్ కరెన్సీని సేకరించడం ఇష్టమైతే ఈ సైట్లో మీరు కూడా కొనుగోలు చేయొచ్చు. ఒకవేళ ప్రింటింగ్ తప్పు ఉన్న కరెన్సీ నోట్ల గనుక మీ వద్ద ఉంటే మీరు ఇండియా మార్ట్ లేదా ఈబే వంటి వెబ్ సైట్లలో వాటిని విక్రయించవచ్చు. ఇలా ఉపయోగమైన రిపీట్ మీకు డబ్బులు సంపాదించి పెడుతున్నాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.